Congratulations sir. మీకు రాను రాను మీ ఏమంటారు యూట్యూబ్ మంచిగా పబ్లిష్ అవుతుంది కదా సార్. చాలా మంది జాబ్ తెచ్చుకున్నారు ఎస్ఏపి ఫికోలో.
యా.
ఈరోజే అన్ని చూశాను మీ ఫీడ్బ్యాక్స్ అన్ని స్టూడెంట్స్వి. మంచి మంచి ఇన్స్టిట్యూట్ మంచి డబ్బులు తీసుకుని వాళ్ళు ఏదో మంచి ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇస్తారు కానీ ప్లేస్మెంట్స్ ఇవ్వట్లేదు సార్. కానీ మీరు తక్కువ ఫీజులో మంచి ప్లేస్మెంట్స్ ఇస్తున్నారు సార్.
అదంతా దైవ నిర్ణయమ్మా. మనం చేసే ప్రయత్నం మనం చేస్తుండాలి. మనకున్న సర్కిల్ గ్రూప్లో పోస్ట్ ఇంట్రెస్ట్
అది నిజమే. దానికి ఫస్ట్ ఎగ్జాంపుల్ నేనే సార్. 11 ఇయర్స్ గ్యాప్ ఉన్నా నాకు మీ దగ్గర టాలీ నేర్చుకొని ప్లేస్మెంట్ ఇప్పించి ఇంత మంచిగా వర్క్ చేసుకున్నాను అనేది మీరే చలివే సార్ నాకైతే.
యా యా, అందరికి నీలాగా ఆలోచించాలి కదా ముబీనా.
అదే సార్, thank you.
అందరికి నీకు నాకున్నంత గుడ్ హార్ట్ అందరికి ఉండాలి కదా మార్కెట్లో.
అయ్యో మీకు చాలా మంచి హార్ట్ సార్. అసలు తక్కువ ఫీజు నేను చెప్తున్నా కదా, ఎస్ఏపి ఫికోని ఇక్కడ ఆఫ్లైన్కి వెళ్తే చాలా చెప్పారు ఫీజు వాళ్ళు.
అవును.
కానీ మీరు చెప్పేది రికార్డింగ్ సెషన్ కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు.
Yeah
నాకు ఇప్పుడే నాకు పాస్వర్డ్ లాక్ పడింది సార్. మీ నాకు ఫోన్ చేసి మాట్లాడితే మళ్ళీ రీసెట్ చేసి ఇచ్చారు software.
yeah, okay, good. So ఇంకా మనకు జాబ్స్ రావడం మంచిది. ఇంకా చాలామందికి వస్తే అది ఇంకా చాలా హ్యాపీ. ఎందుకంటే మనం ఎంత ట్రైనింగ్ తీసుకున్నా ఫైనల్గా జాబే కదా మనకు కావాల్సింది.
Yes sir.
సో చూద్దాం, దేవుని దగ్గర లాస్ట్ మంత్లో 6 మెంబర్స్కి వచ్చాయి. ఎస్ఏపి మీద 3 మెంబర్స్ అండ్ టాలీ మీద 3 మెంబర్స్కి వచ్చాయి మంచిగా. సో చాలా హ్యాపీ. చూద్దాం ఇంకా ఫర్దర్ డేస్లో కూడా మంచిగా మనం వీలైనంత హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం. Okay.
Okay sir, thank you sir for your cooperation. And మీరు మంచి మోటివేషన్ కూడా బాగా మాట్లాడతారు సార్. అది ఏం చూడాలి అన్నట్టు కాకుండా అయ్యో అంత అయిపోయింది అప్పట్లో అన్నట్టు బాగా గట్టిగా వాయిస్ తీసుకొని ఎక్స్ప్లెనేషన్ మాత్రం సూపర్ ఉంటుంది సార్ మీది.
అవును, అదే కదా చాలామంది లైక్ చేసేది. మన ఎక్స్ప్లెనేషన్ అంటే ఎక్కడైనా స్వార్థం కనిపించదు. ఇది ఎందుకు చెప్పాలి, వాళ్ళకి ఎందుకు చెప్పాలి.
ఎస్, ప్రతిదీ చెప్తారు సార్. యాజ్ అ స్టూడెంట్గా కాదు, బయట నేను చాలా మంది సజెస్ట్ చేశాను, మీ వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలంటే ఏదో ఒక ఇష్యూ వచ్చి వాళ్ళు జాయిన్ అవుతే నేను అదే చెప్తున్నా, జాయిన్ అవ్వకపోయినా అట్లీస్ట్ ఒక TALLY LOKESH అనే వెబ్సైట్ చూస్తుండండి యూట్యూబ్లో, ఒక ఐడియా వస్తుంది సార్ ప్లేస్మెంట్స్ కోసం అని, అప్పుడు జాయిన్ అవుతుందని చెప్పేసారు.
అవునవును, మనలాగా మనం చేసే ప్రయత్నం మనం చేద్దాం. ఎంతమందికి రీచ్ అవుతుందో అంతమందికి రీచ్ అవుతుంది. ఓకే, ఇదైతే ఆగదు కదా ప్రయత్నం. Yeah, okay, good. So guys, done. Last క్లాసెస్లో మనము అసెట్ అకౌంటింగ్కి సంబంధించిన లింక్ నేను షేర్ చేస్తాను, అది మీరు ప్రాక్టీస్ చేయండి. అండ్ టుడే వచ్చేసి మనకి ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో చాలా ఇది వచ్చేసి P2P అంటాం, తర్వాత O2C అంటాం. ఇది ఎంఎం కన్సల్టెంట్ చేస్తాడు సపరేట్గా ఆఫీస్లో. బట్ ఏంటంటే మనం మినిమం థియరీ అనేది తెలుసుకో ఉండాలి అండ్ యాజ్ యూజువల్ కాన్ఫిగరేషన్ తెలుసుకున్న బెటర్ అవుతుంది. బట్ ఇది అంటే లెంతీ కాన్ఫిగరేషన్ గుర్తుపెట్టుకోవాలంటే హైలీ ఇంపాసిబుల్. బట్ ఎంఎం కన్సల్టెంట్కి మాత్రం ఇది కంపల్సరీగా గుర్తు పెట్టుకోవాల్సిందే, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే అన్ని కాన్ఫిగరేషన్లు గుర్తు పెట్టుకుంటూ వస్తున్నామో అవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటి మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది, చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది, చాలా కరెక్ట్గా ఉంటుంది. బట్ సో ఇది ఎంఎం కన్సల్టెంట్ చేస్తారు, బట్ మినిమం మనకు కూడా తెలుసుకొని ఉండాలి. ఓకే, మనం థియరీ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దాం. యా, చూడండి, కనపడుతుందా? పీపీటీ కనపడుతుందా?
Yes sir.
View కనపడుతుందా? ఓకే, కనపడుతుందా? మా పీటీపీ కన్ఫర్మ్ చేయండి,
సార్.
కనపడుతుందా?
కనిపిస్తుంది సార్.
యా, సో నెక్స్ట్ వచ్చేసి మనకి P2P అంటారు. P2P అంటే ప్రొక్యూర్ టు పే అంటారు, అంటే పర్చేజ్ ఆర్డర్ లాగా అనుకోండి. టాలీలో మనం పర్చేజ్ ఆర్డర్ ఎలా ఉంటుందో ఎస్ఏపిలో ఇది ఒక పర్చేజ్ ఆర్డర్ లాగా, ఎంఎం మెటీరియల్ మేనేజ్మెంట్ అంటారు. So it is the process of obtaining and managing the raw material needed for manufacturing product and providing services. పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం, దానికి సంబంధించిన సర్వీస్ అనేది మార్కెట్లో అందించడం. ఓకే, అంతే కదా. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అంటే పర్టికులర్గా మనం ఏ ప్రోడక్ట్ తయారు చేయాలనుకుంటున్నామో దానికి రిలేటెడ్ రా మెటీరియల్ అంతా పర్చేజ్ చేసి దానికి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తయారు చేసి మార్కెట్లో సేల్ చేయడం, వీలైతే సర్వీస్ కూడా ఇవ్వడం. ఇది మ్యాక్సిమం పర్చేజ్ ఆర్డర్ కిందకి వస్తుంది. ఓకే, దీనికి సంబంధించిన cycle: material requirement planning, vendor selection, request for quotation, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇలాగైనా తీసుకుంటాడు, లేదంటే MRP, quotation, vendor selection, contract, agreement, purchase requisition, purchase goods receipt, invoice receipt, vendor payment, reconciliation ఇలాగైనా తీసుకుంటాడు. సో ఈ ప్రాసెస్ అనేది మనకు గుర్తుండాలి. ఫస్ట్ వన్ చూడండి, మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్. MRP అంటే మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్ అని మనం చెప్తాం. ఓకే, ఈ మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్లో చూడండి, first it is out of what supplied material you will need and when you will need. It controls MRP procedure, pricing, material valuation. ఇప్పుడు మనం ఒక మార్కెట్కి వెళ్తామండి. ఒక మార్కెట్కి మనం వెళ్ళినప్పుడు ఓకే, ఫస్ట్ మనం ఏం చేస్తామండి? ఓ ప్రోడక్ట్ కొనాలి అంటే చెప్పండి, ఓ ప్రోడక్ట్ మార్కెట్లో మనం కొనాలంటే ఫస్ట్ మనం ఏం చూస్తాం? అక్కడ వెళ్ళి ఒక షాప్కి వెళ్ళి
ప్రైస్ చూస్తాం సార్.
ఫస్ట్ మనం ఏం చేస్తాం?
ప్రైస్ చూస్తాం.
ప్రైస్ చూస్తాం, తర్వాత దాని క్వాలిటీ చూస్తాం, దానికి సంబంధించిన ప్రొసీజర్ చూస్తాం, ఇది ఎంతవరకు మనకు ఎన్ని నెలల్లో వస్తుంది, తర్వాత దీని యొక్క వాల్యూ ఏంటి, దాని యొక్క ఫీచర్స్ ఏంటి, ఓకే, డిసడ్వాంటేజెస్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఫస్ట్ మనం ఎంఆర్పిలో చూస్తాం. దాని తర్వాత వెండర్ సెలెక్షన్ చేస్తాం. So it is the most important them stream అనమాట P2P ప్రాసెస్లో. With the help of obtained quotation form sources by comparing the vendors are selected. Okay, ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళాం, ప్రైజింగ్ చూసాం, మెటీరియల్ వాల్యుయేషన్ చూసాం, దాని లిమిటేషన్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ దాని యొక్క ప్రొసీజర్ అంతా తెలుసుకున్నాం. ఒకరి దగ్గరికి వెళ్తామా వెండర్స్ అంటే 10 షాపులు చూస్తే కానీ మనకి బెస్ట్ ప్రైస్ ఏదైతే ఉంటుందో, ఏ విధంగా మనకు ఆప్షన్స్ బెనిఫిట్స్ ఇస్తాడో ఆ వెండర్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. వెళ్తాం, ఫస్ట్ కొటేషన్ అడుగుతాం, మనకు కావాల్సిన ఐటమ్స్కి కొటేషన్. 10 షాపుల దగ్గరికి వెళ్తాం, 10 కొటేషన్లు తీసుకుంటాం, అన్నీ చెక్ చేసి ఫైనల్గా మనకు ఎవరు కరెక్ట్గా సెట్ అవుతాడు అనేది సెలెక్షన్ చేసుకుంటాం. Request for quotation, requesting potential vendors to submit a quotation for goods and services. Quotation contains vendor terms and conditions. Okay, ఇప్పుడు ఎంఆర్పి ప్రైజింగ్ చూసాము, వెండర్ని సెలెక్ట్ చేసాము, కొటేషన్ అడిగాము. అడిగిన తర్వాత వారి యొక్క కొటేషన్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయి? టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే ఇప్పుడు అప్పుగా ఇస్తాడా ఇవ్వడా సరుకు, ఒకవేళ అప్పుగా ఇస్తే ఎన్ని రోజుల లోపల అమౌంట్ పే చేయమని చెప్తాడు, ఒకవేళ లేటుగా పే చేస్తే నోటీసులు ఏమైనా పంపిస్తాడా, ఒకవేళ మనం ఇమీడియట్గా 10 డేస్ లోపల అమౌంట్ పే చేస్తే డిస్కౌంట్స్ ఏమైనా ఇస్తాడా, ఆ వెండర్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయి, అవి మనకి అప్లికబుల్ అవుతాయా, మనకి అవి సెట్ అవుతాయా, ఇవన్నీ కూడా మనం చెక్ చేస్తాం. ఎంఆర్పి చూస్తాం, వెండర్ సెలెక్షన్ చూస్తాం, అతను మనకి ఎంతవరకు అప్పుగా లిమిట్ ఇవ్వగలుగుతాడు, ఎంత కొటేషన్ వరకు మనకి ఇవ్వగలుగుతాడు, ఇవన్నీ కూడా మనం సెలెక్షన్ చేస్తాం, చెక్ చేస్తాం. ఓకే, తర్వాత పర్చేజ్ రిక్విజిషన్. ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి కామన్గా. HR department, finance department, marketing department, SD department, production department, MM department. Every department may require certain goods and services. Employee belongs to that department raise the purchase requisition. It may also needs to be approved by the department head before initiating the approval finance department. Once finance team approves the purchase requisition, purchasing group creates a purchase order for purchasing department to act on it. ఇప్పుడు కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్స్కి మంత్లీ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనకి ఎక్స్పెన్సెస్కి సంబంధించిన అమౌంట్ ఏదైనా కావాలి అనుకుంటే, సో ఫస్ట్ మనం పర్చేజ్ రిక్విజిషన్ అప్లై చేయాలి, మా డిపార్ట్మెంట్కి ఇంత డబ్బులు కావాలని. సో ఎవరు అప్రూవల్ కావాలి? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కావాలి. వాళ్ళు ఇస్తేనే మనకు వాళ్ళు అమౌంట్ పర్ మంత్కి ఇంత అని మన ఎక్స్పెన్సెస్కి ఇస్తారు, లేదంటే ఇవ్వరు. అంటే ఏంటి ఎక్స్పెన్సెస్ అని కాదు, ఏదైనా మనకి స్టాక్ ఆర్ గూడ్స్ కావాలి, దానికి ఇంత వాల్యూ అవుతుందని మనం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర అప్రూవ్ తీసుకోవాలి. వాళ్ళు ఓకే అంటేనే మనం ఆర్డర్ పెట్టుకుంటాం మనకు కావాల్సిన స్టాక్ ఆర్ గూడ్స్ని, లేదు అంటే కుదరదు. అట్లా ఇలా ఉంటుంది పర్చేజ్ రిక్విజిషన్ ఫామ్. ఇది ఒక ఫార్మాట్ అంతే, ఇలాగే ఉండాలని ఏం లేదు. మీరు కస్టమైజేషన్ చేసుకుంటే మీకు నచ్చినట్టుగా ఉంటుంది, ఇలాగే పెట్టాలని అయితే ఉండదు. Purchase order. So once purchase order is created, purchasing department initiates procurement process. Purchase department issues purchase order to vendor. Vendor supplied goods and bills to the company accordingly. Purchase order have information like order type, vendor, material, quantity, purchase price, delivery date, terms of payment. T code వచ్చేసి ME21N. ఇప్పుడు మనం ఒక వెండర్కి పర్చేజ్ ఆర్డర్ పెట్టినప్పుడు కంపల్సరీగా ఆ పర్చేజ్ ఆర్డర్లో ఫిల్ చేయాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి? ఆర్డర్ టైప్, ఆ వెండర్ డీటెయిల్స్, వెండర్ ఎవరు, ఏ డిస్టిక్ వాడు, అడ్రస్ ఏంటి, పిన్ కోడ్ ఏంటి, మొబైల్ నెంబర్ ఏంటి, అసలు ఏ మెటీరియల్ ఆర్డర్ పెడుతున్నాం, క్వాంటిటీ ఎంత, వాల్యూ ఎంత, సో ఏ డేట్లో డెలివరీ వస్తుంది, వాళ్ళ యొక్క పేమెంట్ టర్మ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఆ పర్చేజ్ ఆర్డర్లో మనం మెన్షన్ చేయాలి కన్ఫామ్గా. ఓకే, సో అది పర్చేజ్ ఆర్డర్ ఫామ్ ఇలా ఉంటుంది. ఇలానే ఉండాల్సిన ఏం లేదమ్మా, ఒక్కొక్క కంపెనీ యొక్క సెట్ ఆఫ్ ఫైల్స్ అనేది వేరువేరుగా ఉంటాయి, ఆర్డర్ టైప్ వేరుగా ఉంటుంది.
సో లెఫ్ట్ సైడ్ ఏముండాలి, రైట్ సైడ్ ఏముండాలి, ఇవన్నీ కూడా పెట్టచ్చు. తర్వాత గూడ్స్ రిసిప్ట్. మీకు థియరీ పరంగా వాళ్ళు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడుగుతారు. పర్చేజ్ ఆర్డర్కి ట్రాన్సాక్షన్ ఉందా అని అడుగుతారు. లేదు అని చెప్పాలి. ఉంది అంటే మీరు ఫేక్ అని తెలుసుకోండి. గూడ్స్ రిసిప్ట్కి ట్రాన్సాక్షన్ ఉంటుంది సార్ అని చెప్పాలి. When organization received goods, goods receipt posted in SAP using T code MIGO. Accounting entry for goods receipt is follows. Inventory account debit 5,000, credit GRIR clearing account. Goods receipt and IR అంటే ఇన్వాయిస్ రిసిప్ట్ అంటారు. ఓకే, వాళ్ళు ట్రాన్సాక్షన్ అడిగినప్పుడు ఇంటర్వ్యూలో మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి వెళ్ళినప్పుడు, సో గూడ్స్ రిసిప్ట్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఏంటి, అకౌంటింగ్ ఎంట్రీ ఏంటి అని అడిగినప్పుడు అప్పుడు మీరు చెప్పాలి inventory account debtor to GRIR clearing account అని. ఇది గూడ్స్ రిసిప్ట్ మనకు రిసిప్ట్ నోట్ లాగా పర్చేజ్ ఆర్డర్ టాలీలో. తర్వాత invoice receipt. When organization receives invoice receipt, invoice receipt posted in SP using T code MIRO. Accounting entry for goods receipt is follows. ఇక్కడ వచ్చేసి GRIR clearing account debtor to bank clearing account, GRIR clearing account debtor to bank clearing account అని ఉంటుంది. Vendor payment F-53 లేదా F110. Vendor account debtor to bank clearing account, vendor account debtor to bank clearing account. So vendor account debtor to bank clearing account. తర్వాత reconciliation. After receiving bank statement, bank statement is uploaded in SAP. Automatic reconciliation happens. We have accounting entry is follows. Bank clearing account debtor to main bank account, bank clearing account debtor to main bank account. ఇలా ఈ నాలుగు ట్రాన్సాక్షన్స్కి మాత్రమే మనకు అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి, రిమైనింగ్ వాటికి ఉండవు. ఒకవేళ మీరు అడిగినప్పుడు పర్చేజ్ ఆర్డర్కు ట్రాన్సాక్షన్ ఉంది అంటే మీరు ఫేక్ అని తెలిసిపోతుంది, లేదు అని చెప్పాలి. So goods receipt, invoice receipt, vendor payment, reconciliation, వీటికి మాత్రమే అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది. ఓకే, ఇది మనకి పర్చేజ్ ఆర్డర్కి సంబంధించిన సైకిల్. మీరు అడిగితే ఇంటర్వ్యూలో చెప్పాలి. ఈ ప్రాసెస్ చెప్పారంటే వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఓకే, తర్వాత ఓ2C. ఓటీసీ అంటే సేల్స్ ఆర్డర్.
So it is a set of business process that involve receiving and fulfilling customer request for goods or services. It is a top level. ఇప్పుడు మనము కస్టమర్స్కి సేల్ చేస్తాం, వారికి అది పర్చేజ్ ఆర్డర్ అవుతుంది, మనకి అది సేల్స్ ఆర్డర్ వస్తుంది. వాళ్ళు మనకు ఆర్డర్ పెట్టిన తర్వాత దాన్ని మనం రిసీవ్ చేసుకుని ఫుల్ఫిల్ చేస్తాం వాళ్ళ రిక్వెస్ట్ని, గూడ్స్ ఆ సర్వీసెస్ అనేసి. దీనికి సంబంధించిన cycle: customer enquiry, quotation for customer enquiry, sales order creation, post goods issue PGI, delivery, billing, bill sent to customer, receipt of money, customer payment. ఈ సైకిల్ ఇలా కూడా చూస్తారు. Sales order, availability check, outbound delivery, transportation, picking, goods issue, billing, payment process. So వేటి వేటికి ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, వేటికి ట్రాన్సాక్షన్స్ ఉండవు. Enquiry transaction code VA11, accounting entries no. Quotation VA21, no accounting entries. Sales order VA01, no accounting entries. Post goods issue VL01N, yes, accounting entries ఉంటాయి. Delivery VL01N, yes, accounting entries ఉంటుంది. Billing VF01, yes, accounting entries ఉంటుంది. Receipt of money FB50, yes, accounting entry ఉంటుంది. ఓకే, సో దీంట్లో కూడా ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడిగినప్పుడు మీరు చెప్పాలి, సేల్స్ ఆర్డర్కి లైక్ అకౌంటింగ్ వోచర్ ఉంటుందా అంటే ఉండదు అని చెప్పాలి. ఓకే, సో దీంట్లో ఇంపార్టెంట్ ఆప్షన్స్ మనం చూసుకుంటే customer order is documented, order is fulfilled or the service is scheduled, the order is shipped to the customer or the service is performed, an invoice is created and sent to the customer by accounts receivable, the customer sends payment that is called by the company, the payment is recorded in the general ledger. First one చూడండి, ఎంక్వైరీ. ఇప్పుడు కస్టమర్ కూడా స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేయాలి అంటే ఫస్ట్ కస్టమర్ ఏం చేస్తాడు? ప్రోడక్ట్ ప్రైస్, దానికి సంబంధించిన సర్వీస్, ఓకే, ఏ విధంగా మనము వారికి ప్రొవైడ్ చేయగలుగుతాం అనేది కస్టమర్ మన దగ్గర నుంచి ఆలోచిస్తాం. Once a customer creates enquiry or enquiry number is generated. ఇప్పుడు మన దగ్గర కొన్ని వేల మంది కస్టమర్స్ వస్తూ ఉంటారు. ఓకే, సో వస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా ఎంక్వైరీ చేసుకొని వెళ్తారు.
ఎందుకు వెళ్తారు? రేట్స్, ప్రైజెస్, దానికి సంబంధించిన ఫీచర్స్ అన్నీ కూడా తెలుసుకుంటారు. ఒక మన దగ్గరికి మాత్రమే రారండి, వాళ్ళు కూడా 10 కస్టమర్స్, 10 సప్లయర్స్ని కలుస్తారు. వాళ్ళల్లో బెస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, ఎంక్వైరీ చేసుకుంటారు. మన దగ్గర ఎంక్వైరీ చేసుకున్న తర్వాత కొటేషన్ అడుగుతారు, మనం కొటేషన్ ఇస్తాం. So price quotation given to the customer. So అది పైన ఎంక్వైరీకి వచ్చారు కదా, దాని ద్వారా ఆ స్టెప్ ద్వారా అయినా మనం క్రియేషన్ చేస్తాం విత్ రిఫరెన్స్ నెంబర్తో, లేదంటే వితౌట్ రెఫరెన్స్ నెంబర్తో అయినా కొటేషన్ జనరేట్ చేసి VA21 ద్వారా మనం వాళ్ళకి ఇస్తాం కొటేషన్ కస్టమర్స్కి. ఫస్ట్ వచ్చి మన దగ్గర ఆ ప్రైజు, ప్రోడక్టు, ఆ తర్వాత వాటి ఫీచర్స్ తెలుసుకుంటారు. నచ్చినట్లయితే కొటేషన్ అడుగుతారు, కొటేషన్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత సేల్స్ ఆర్డర్, ఎంక్వైరీ తర్వాత కొటేషన్, ఆ రెండింటితో అయినా సేల్స్ ఆర్డర్ పెట్టవచ్చు, లేదంటే డైరెక్ట్గానే ఇవ్వచ్చు. Reference of quotation without reference, వాళ్ళకి కావాలి అనుకుంటే మనం ఎంక్వైరీ కొటేషన్ ఉండాల్సిన అవసరం అయితే లేదు, డైరెక్ట్గా మనం ఇవ్వచ్చు, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. వారి దగ్గర నుంచి జస్ట్ కమిట్మెంట్ తీసుకుంటాం, ఎంత వాల్యూ కావాలి ఏంటి అనేసి. తర్వాత post goods issue. So it is the steps where goods are being picked by the warehouse. So మనం వాళ్ళ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత వేర్ హౌస్ నుంచి ఐటమ్స్ని పిక్ చేసుకుంటాం. చేసుకొని కస్టమర్స్ అడ్రస్కి మనము ఏం ఆర్డర్ పెట్టామో వాటన్నిటిని మనం సెండ్ చేస్తాం. ఇప్పుడు మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ పెట్టుకుంటే ఎలా మన దగ్గరికి వస్తాయో 2-3 రోజుల్లో, అదేవిధంగా అతను కొటేషన్ చూసి వానికి కావాల్సిన ఐటమ్స్ అన్నిటిని మనం ప్యాక్ చేసి వేర్ హౌస్ నుంచి పిక్ చేసి రెడీ చేసి పెడతాం. ఓకే, పెట్టిన తర్వాత డెలివరీ చేస్తాం, VL01Nలో డెలివరీ చేస్తాం. So it is the actual full payment of goods to the customer shipping address. At delivery stage we have accounting entries in the books. At the stage we debit revenue account and credit customer account. Transaction code for delivery is VL01N. So దాంట్లో డెలివరీ చేస్తాం. చేసిన తర్వాత నెక్స్ట్ ఫైనల్గా బిల్లింగ్ ఇస్తాం. At billing stage we send the bill to customer for the goods delivered. We have accounting entries at this stage where we debit customer and credit cash account. Transaction code for billing in SAP is VF01. VF01. Okay, billing ఫైనల్గా ఇస్తాం. So sales order creation, T code VA01. Here no accounting document gets generated. Creating outbound delivery VL01N. Even here no accounting document gets generated. Post goods issue దీనికి ఉంటుంది cost of goods sold account to inventory account, cost of goods sold account inventory account. So post goods ఇష్యూకి accounting entry అడిగినప్పుడు చెప్పాలి. సేల్స్ ఆర్డర్కి ఎలాంటి అకౌంటింగ్ ఎంట్రీస్ లేదు సార్ అని చెప్పాలి.
తర్వాత creation of billing document, customer account debtor to sales account, customer account debtor to sales account. Next on the receipt of amount for customer, customers నుంచి డబ్బు రిసీవ్ చేసుకుంటాం కదా, bank clearing data, bank clearing account debtor to customer account. ఇది మా O2C P2P ఇవి రెండు కూడా కంపెనీలో ఎంఎం కన్సల్టెంట్ వచ్చేసి MM material management, SD consultant అంటే సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్. సో వీరిద్దరు కూడా కంపెనీ యొక్క సైజుని బట్టి ఆ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటారు. బట్ మనం కూడా తెలుసుకొని ఉండాలి, it is a lengthy configuration. ఏ ఒక్క చోట మనం కన్ఫ్యూజ్ అయినా కూడా టోటల్గా ఇది మిస్ మ్యాచ్ అవుతుంది. బట్ చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా లెంతీకి సంబంధించిన అనమాట. ఓకే, సో అది. ఎనీ డౌట్స్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా? ఎనీ వన్? అర్థమైందా కాన్సెప్ట్?
Yes sir.
Yeah, so అవి చేయండి. రిమైనింగ్ మనము టుమారో.
నేనేం చెప్పినా, పైన ఉంటారా పిలుచురా, ఏం అవసరం ఉన్నా ఫోన్ చేయరా అని అంటే.
Okay, done guys.